నమస్కారం, welcome to G K News nine.
Boinapalli మండల అత్యవసర సమావేశం జరిగింది. ఈ సమావేశం యొక్క నేపథ్యం ఏంటంటే, మరి టీఎస్ఎంఎస్సి టీఎస్ఎంసి ఐఎంఏ వాళ్ళు మరి ప్రభుత్వ అధికారుల ఆదేశాలు లేకుండానే వాళ్ళకు వాళ్ళై మరి ఆర్ఎంపీల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఈ మండల కేంద్రంలో కూడా కుదురుపాక విలేజ్లో మన లక్ష్మీనారాయణ డాక్టర్ దగ్గర కూడా మరి ఈ దాడులు చేసినట్టుగా తెలిసి ఇక్కడ మేము సమావేశం పెట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగా అడిగేది ఏంటంటే, ప్రభుత్వము మాకు వెయ్యి గంటల పాటు పన్నెండు వందల డెబ్బై మూడు జీవో ద్వారా మాకు వెయ్యి గంటల పాటు శిక్షణ ఇచ్చి, ఆ శిక్షణలో ఎనభై శాతం మంది ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ తీసుకొని కమ్యూనిటీ పారామెడికల్ బోర్డు దగ్గర శిక్షణ తీసుకోవడం జరిగింది. ఆ శిక్షణ తీసుకున్న తర్వాత ప్రభుత్వం ఎగ్జామ్ నిర్వహించి సర్టిఫికేట్ ఇవ్వాల్సింది పోయి, అప్పుడు మరి చంద్రశేఖరరావు గవర్నమెంట్లో కానీ మరి అప్పుడు సర్టిఫికేట్ ఇవ్వలేదు. ఆ సర్టిఫికేట్ ఇవ్వని యొక్క దోషము తప్పు ఎవరిదంటే ప్రభుత్వాన్ని. ఇప్పుడు కూడా మరి మొన్నటి ఎన్నికలలో కూడా రేవంత్ రెడ్డి గారు అంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఆర్ఎంపీలకు గుర్తిస్తాం, సర్టిఫికేట్ ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మొన్న మేము ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పుడు ప్రభుత్వం యొక్క ఆదేశాలు ఎవరు లేకుండానే టీఎస్ఎంఎస్ వాళ్ళు మరి మీ మీద దాడులు చేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. మరి ప్రభుత్వం యొక్క ఆదేశాలు లేకుండా ఏ ధైర్యం కొద్ది వీళ్ళు మా మీద దాడులు చేస్తున్నారో చెప్పాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ మా ఆర్ఎంపీలందరూ కూడా ఏకమై మరి మీ వచ్చిన వాళ్ళ మీద దాడి చేస్తే కూడా మేము బాధ్యులం కాదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు డిఎంఎన్హెచ్ఓ కానీ మిగతా విజిలెన్స్ కానీ పోలీసు కానీ ఉన్నప్పుడే మీరు వచ్చేసి మమ్మల్ని ప్రశ్నించే అధికారం ఉంటుంది. లేని చోట మీరు మమ్మల్ని ప్రశ్నించే అధికారం మీకు లేదని చెప్పేసి నేను పత్రికా ముఖంగా సమయ సమూలంగా సవినయంగా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఏ అధికారం లేకుండా మీరు దాడులు పాల్గొంటే జరగబోయే చర్యలకు మీరే బాధ్యత బాధ్యులవుతారని చెప్పి తెలియజేస్తున్నాం. మా ఆర్ఎంపీలందరూ కూడా ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు. మరి గ్రామాలల్లో ఇప్పటికి కూడా ఏ గ్రామంలో కూడా ప్రభుత్వం ప్రభుత్వ డాక్టర్లను నియమించలేదు. మరి ప్రైవేట్ వాళ్ళు కూడా క్వాలిఫైడ్ డాక్టర్లు మరి గ్రామీణ ప్రాంతాలు లేరు. మరి జిల్లాల కొన్ని మండల కేంద్రాలలో సైతం మరి క్వాలిఫైడ్ డాక్టర్ లేని పరిస్థితులలో గ్రామాల యొక్క గ్రామ ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితులు అన్ని అన్నీ కూడా తీర్చేది ఆర్ఎంపీలే. ఈ ఆర్ఎంపీల మీద నిందలేయడం సరి అయింది కాదని చెప్పేసి ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మేము మీ అందరికీ హెచ్చరించేది ఏంటంటే, ఆర్ఎంపీల మీద దాడులు జరిగేటప్పుడు ప్రభుత్వ అధికారులు విధిగా ఉంటేనే పద్ధతి ప్రకారంగా చట్టబద్ధంగా మీరు దాడులు చేయండి, చట్టబద్ధంగా మేము సమాధానం ఇస్తామని తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.